South Indian famous Telugu heroine Samantha Ruth Prabhu క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తి. ఈ విషయం అందరికీ తెలిసిందే. గతంలో నాగ చైతన్యను వివాహం చేసుకున్న సందర్భంలో కూడా నాగ చైతన్య మత ప్రకారం, హిందూ మతం ప్రకారం పెళ్లి చేసుకున్నప్పుడు కూడా samantha ఇష్టం మేరకు, samantha కుటుంబ సభ్యుల కోరిక మేరకు క్రైస్తవ మతం ప్రకారం కూడా వారి వివాహం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫోటోలు అందరూ చూసాం. అయితే samantha నాగ చైతన్య నుంచి విడాకులు తీసుకున్న తర్వాత అనేక సమస్యలను ఫేస్ చేశారు. మానసికంగా కొన్ని ఇష్యూస్ ఆమెను కృంగదీస్తే, శారీరకంగా అనారోగ్యపరంగా కూడా ఆమె అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. దీనికి సంబంధించి కూడా ఆ samantha అనారోగ్యం పట్ల కూడా గతంలో అనేక వార్తలు వచ్చాయి. అయితే samantha తాజాగా క్రైస్తవ మతాన్ని వీడి, తాను పుట్టినటువంటి పెరిగినటువంటి మతాన్ని వీడి హిందూ మతంలోకి, హిందూ ధర్మంలోకి వస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. దీనికి సంబంధించి కూడా ఆమె చాలా క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఆ మొదటిగా తాను పుట్టింది క్రైస్తవ మతమైనా చనిపోయేది మాత్రం హిందూ ధర్మంలో అంటూ ప్రకటించారు. అలాగే జగ్గి వాసుదేవ్ గతంలో samantha జగ్గి వాసుదేవ్ అనేక సందర్భాలు కలిశారు. శివరాత్రి సమయంలో కావచ్చు, అందరూ హీరోయిన్తో పాటు వెళ్ళడము, శివరాత్రి జాగార సమయంలో వెళ్ళడంతో పాటు అనేక సందర్భాల్లో మెడిటేషన్ పరంగా కూడా samantha జగ్గి వాసుదేవ్ని కలిశారు. కేవలం మెడిటేషన్ కోసమో ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం అనుకున్నాం, కానీ ఆ ఓంకార జపం ద్వారా తనకు కలిగినటువంటి సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, అలాగే మానసిక సమస్యలు కానీ, కోట్లాది రూపాయలు డబ్బు ఉన్నా, ఎన్నో హాస్పిటల్స్ తెలిసి ఉన్నా, ఎంతో టెక్నికల్గా కానీ మెడికల్గా ఎంతో డెవలప్మెంట్ ఉన్నా కూడా ఓంకార జపం మాత్రమే తనను, తన జీవితాన్ని మార్చింది అని నమ్మినటువంటి samantha క్రైస్తవ మతాన్ని వీడి హిందూ మతంలోకి వెళ్తున్నారు. జగ్గి వాసుదేవ్ సమక్షంలో హిందూ ధర్మాన్ని స్వీకరించినటువంటి samantha ఎందుకు క్రైస్తవ మతాన్ని వదిలారు అని అడిగినటువంటి ప్రశ్న కూడా ధర్మం ప్రకారం కూడా క్రైస్తవత్వంలో అనేక ప్రశ్నలకు సమాధానం దొరకలేదు. ధర్మ సందేహాలను కూడా హిందూ ధర్మంలోనే తీరాయి. అందుకనే తాను హిందూ ధర్మాన్ని స్వీకరించినట్టుగా కూడా samantha వెల్లడించారు.